అందరికీ నమస్కారం. నా పేరు విశ్వనాథ్ ఆచారి, మైదుకూరు కాన్స్టిట్యున్సీ, కడప జిల్లా. నమో విశ్వకర్మనే, నమో వీరబ్రహ్మణే. ఈ వీడియో ఒక ముఖ్య ఉద్దేశం, రేపు జరగబోయేటువంటి శ్రీశైల అన్నదాన సత్ర సర్వసభ్య సమావేశానికి ప్రతి ఒక్కరూ రావాలి, ప్రతి ఒక్కరిని ఆహ్వానించాలనే ఒక ఉద్దేశంతో Brahmasri Kiran Kumar Acharya, ACP, assistant commissioner of police, ప్రత్యేక నేర విభాగం, హైదరాబాద్ విభాగం వారు సార్ యొక్క ప్రతినిధిగా నేను నిన్న కూడా ఒక వీడియో చేయడం జరిగింది. ఆయన ఒక ప్రతినిధిగా నేను మళ్ళీ ఆయన కొన్ని విషయాలు నేను తెలియపరచడం జరిగింది. మళ్ళీ ఆయన వాటి మీద ఒక వీడియో చేయాలని చెప్పేసి సారు చెప్పడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే 28వ తారీఖు అంటే రేపు ఆదివారము వీరబ్రహ్మేంద్ర స్వామివారి మఠంలో విశ్వకర్మ భవన్ అన్నదాన సత్రంలో మనకు శ్రీశైలం అన్నదాన సత్రం గురించి నూతన కమిటీలను ఏర్పాటు చేయాలని, అదేవిధంగా మన విశ్వబ్రాహ్మణ సోదరులందరూ ఈ కమిటీలకు సంబంధించిన ప్రతి విషయాల మీద వారి యొక్క అభిప్రాయాలు తెలియజేయాలని చెప్పేసి సార్ అందరినీ ఆహ్వానం పలుకుతున్నారు. సార్ సోషల్ మీడియాలో ఆయన టైం లేనందున నాకు ఒక వీడియో చేసి అందరికీ తెలియపరచమని చెప్పేసి సార్ యొక్క ప్రతినిధిగా మాత్రమే నేను చెప్పదలుచున్నాను. దీనికి చాలామంది అర్హతలు, తర్వాత హోదాల గురించి మాట్లాడుతున్నారు. ఒక విశ్వబ్రాహ్మణుడిగా నేను ఏ సంఘాలలో లేను, అదేవిధంగా ఏ సంఘాలకు సంబంధించిన వాడిని కాను. ఒక విశ్వబ్రాహ్మణునిగా మన వాళ్ళ యొక్క ఐకమత్యానికి, అదేవిధంగా మన వాళ్ళ యొక్క అభివృద్ధికి తోడ్పడాలన్నటువంటి ఒక ముఖ్య ఉద్దేశంతో ఈరోజు కిరణ్ కుమార్ సార్ గారు కూడా ఆయన ముందుకు రావడం జరిగింది. విశ్వబ్రాహ్మణ శ్రీశైలం సత్రం గురించి కూడా చాలామంది సార్ని అప్రోచ్ అవ్వడం జరిగింది, వాళ్ళని సంప్రదించడం జరిగింది సార్ గారిని. వాళ్ళందరి యొక్క విజ్ఞప్తి మేరకు, వాళ్ళ అందరి యొక్క రిక్వెస్ట్ మేరకే సారు ఈ సమావేశం ఏర్పాటు చేయాలని చెప్పేసి మనందరికీ ఆహ్వానం పలుకుతున్నారు. కాబట్టి రేపు ఆదివారం జగద్గురు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారి మఠంలో విశ్వకర్మ భవన్ అక్కడ మనకు ఈ సమావేశం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క విశ్వబ్రాహ్మణ సోదరులందరూ ఈ కార్యక్రమానికి వచ్చి తమ అభిప్రాయాలు చెప్పాలని చెప్పేసి, అదేవిధంగా రాబోయే రోజుల్లో మనం ఇంకా ముందుకు అభివృద్ధి వైపు ఎలా అడుగులు వేయాలని చెప్పేసి కిరణ్ కుమార్ గారు చెప్పడం జరుగుతూ ఉంది. సార్ కూడా చాలామందిని ఆయన పర్సనల్గా కాల్ చేసి ఇన్వైట్ చేశారు. ఒక్కొక్కసారి సమయం లేనందున కొంతమంది తెలియజేయకపోయే అవకాశం రావచ్చు. కాబట్టి ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్క విశ్వబ్రాహ్మణ పెద్దలకు, అదేవిధంగా విశ్వబ్రాహ్మణ సంఘ నాయకులకు, కడప జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి సంఘ నాయకులందరికీ, పెద్దలందరికీ, అదేవిధంగా విశ్వబ్రాహ్మణ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున కిరణ్ కుమార్ సార్ ఏసీపీ గారి యొక్క ప్రతినిధిగా నేను ఈరోజు ఈ వీడియో చేస్తూ మిమ్మల్ని అందరినీ ఆహ్వానం పలకటం జరుగుతూ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరూ తమ యొక్క అభిప్రాయాలను తెలియపరచాలని ఈ కార్యక్రమానికి వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ, అదేవిధంగా రాబోయే రోజులు ఇందాక నేను చెప్పినట్లుగా సార్ ఇదంతా సార్ గారి యొక్క మాటగా మీరు భావించాలని అన్నదా మీరు ఏమనుకోకుండా మీరందరూ రావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. వాస్తవంగా సార్ చాలా బిజీగా ఉన్నారు. ఎందుకంటే తెలంగాణ చరిత్రలోనే అతిపెద్ద చీటింగ్ కేసు ఒక కేసులో ఆయన చాలా బిజీగా ఉండడం జరుగుతుంది. ఇంత బిజీ టైంలో కూడా వారు అంత పెద్ద స్థాయిలో ఉండి కూడా మన విశ్వబ్రాహ్మణులకు సంబంధించిన సమస్యల మీద కూడా రోజు చాలామందితో ఆయన మాట్లాడడం జరుగుతుంది. వాళ్ళందరికీ వాళ్ళ సమస్యలు కూడా తీర్చడం జరుగుతూ ఉంది. అలాంటి ఒక గొప్ప వ్యక్తి మనకు ముందుకొచ్చి మన సమస్యలను ఈరోజు ఆయన అంత బిజీగా ఉన్నా కూడా ఆయన మన కోసం ఇంత సమయాన్ని కేటాయించి ఈ వీకెండ్స్లో కూడా ఫ్యామిలీతో స్పెండ్ చేసేటువంటి టైం కూడా ఆయన పక్కన పెట్టేసి మన కోసం మన సమస్యల కోసం వస్తున్నప్పుడు అలాంటి గొప్ప వ్యక్తులను మనం ఆహ్వానం పలకాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మీరు రావాలని కూడా సార్ యొక్క ప్రతినిధిగా నేను ఈ వీడియో చేస్తున్నాను. ధన్యవాదాలు. నమో విశ్వకర్మణే, నమో వీరబ్రహ్మణే.